Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మోడలింగ్ చేసే అమ్మాయికి అనుకోకుండా కాల్ స్లిప్ అవ్వడంతో నేను మోడలింగ్ చేయలేను అని చెప్పేస్తుంది. దాంతో అందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే సునంద, ఇప్పుడు ఎలారా, ఏం చేయాలి, ఆ మోడల్ తన వల్ల కాదు అని చెప్తుంది అని అనగానే ఇంకేముంది, ఇంకో మోడల్ని పిలిపించవలసిందే అని అంటారు. ఇప్పటికిప్పుడు మోడల్ అంటే ఎక్కడ దొరుకుతారు అని సునంద అంటూ ఉంటే ఇక చైతన్య, ఏంటి మామ్, మోడల్ మన పక్కనే పెట్టుకొని ఇంకా ఎక్కడ దొరుకుతుందని అంటావేంటి అని అంటాడు. ఎవర్రా అని అనగానే ఇంకెవరు, ఆనంది మేడం అని చెప్తాడు. అది విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది కూడా షాక్ అయిపోయి, ఏంటి చైతన్య గారు, నేను మోడలేంటి, లేదు నేను చెయ్యలేను అని అంటుంది. ఇక సునంద, జీవన, అలేఖ్యలు కోపంగా చూస్తూ ఉంటారు. మేడం, మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు, మీకు రాని పనంటూ లేదు, మీరు చేయగలరు మేడం అని చైతన్య అంటూ ఉంటే, లేదు చైతన్య గారు, నేను చేయలేను అని అంటూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా, అమ్మ ఆనంది, ఇప్పుడు నువ్వే సరైన మార్గం, నువ్వే ఆ కాస్ట్యూమ్స్ డిజైన్స్ అన్నీ ప్లాన్ నువ్వే చెప్పావు, ఇప్పుడు వాటిని ఎలా యూజ్ చేయాలో నువ్వే చూపిస్తే బాగుంటుందమ్మా అని శశికాంత్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శశికాంత్, ఆలోచించడానికి ఏం లేదమ్మా, ఇక్కడ ఎవ్వరు ఏమీ అనరు అని అనగానే ఇక ఆనంది, సరేనండి మీ ఇష్టం అని అంటుంది. ఆనంది మోడల్గా చేయడానికి ఒప్పుకోవడంతో జీవన అలేఖ్యలు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది మోడల్లా కాస్ట్యూమ్స్ అన్నీ తను వేసుకొని స్టేజ్ పైకి వచ్చి క్యాట్ వాక్ చేస్తూ ఉంటుంది. ఆనందిని అలా మోడల్గా చూసి ఆదిత్య అయితే ఒక్కసారిగా ఫిదా అయిపోతాడు. ఆనంది చాలా అందంగా కనిపిస్తుంది. ఆనంది మోడల్లా డ్రెస్సులు వేసుకోవడం చూసి జీవన అలేఖ్యలు కుళ్ళుతో ఈర్ష్యపడుతూ ఉంటారు. ఆదిత్య మాత్రం ఆనంది వైపే ప్రేమగా చూస్తూ ఉంటే అది చైతన్య, శశికాంత్ గమనించి సంతోషపడుతూ ఉంటారు. ఇక అలేఖ్య జీవనాలు కూడా ఆదిత్య ఆనందిని చూడడం చూసి కోపంతో రగిలిపోతూ ఉంటారు.
ఇక మోడలింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆనందికి అందరూ క్లాప్స్ కొట్టి అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇక అందులో ఉన్న స్టాఫ్ అయితే ఆనందిని పొగుడుతూ ఉంటారు. మేడం నిజంగా ఎక్సలెంట్గా ఉన్నారు మేడం, నిజంగా మీరు మోడలేనా అన్నట్టుగా కనిపించారు, చాలా అందంగా ఉన్నారు, మీరు ఆ కాస్ట్యూమ్స్కి మీరు వేసి ధరించడం వల్ల అందం వచ్చింది అని అంటూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆనందిని అందరూ అలా పొగడడం చూసి సునంద అలేఖ్య జీవనలకి కోపం వస్తూ ఉంటుంది. కోపంగా సునంద జీవన అలేఖ్య అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అలేఖ్య ఇంటి దగ్గరే ఉంటుంది. అప్పుడే జీవన అలేఖ్యకి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు జీవన అని అనగానే అర్జెంటుగా నువ్వు బయలుదేరిరా అని అంటుంది. ఎక్కడికి జీవన, ఈరోజు ఆఫీస్ కూడా లేదు కదా అని అనగానే ఆఫీస్ లేదు, ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం అని అంటుంది. గుడికా? లేదు జీవన, నాకు గుడన్నా దేవుళ్ళన్నా అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, వెళ్తే నువ్వు వెళ్ళు అని అనగానే మరి నాకేమన్నా పూజలన్నా దేవుడన్నా ఇంట్రెస్ట్ అనుకుంటున్నావా అని అంటూ ఉంటే మరి గుడికి దేనికి జీవన వెళ్ళేది అని అంటూ ఉంటే అదే ఆ గుళ్ళో ఆనంది దరిద్రాన్ని ఒక్కసారి కళ్ళారా చూసి తరించి వద్దాము అని అంటూ ఉంటే అలేఖ్య ఏంటి జీవన అని అంటుంది. ఇంకా అర్థం కాలేదా, నిన్న మోడల్లా ఆ కాస్ట్యూమ్స్ అన్నీ వేసుకొని మన ముందు ఎన్ని ఫోజులు కొట్టింది, అందుకే ఈరోజు వెళ్ళి గుళ్ళో అది గుడి ఊడ్చడం, అక్కడ ప్రసాదాలు తినడం అదంతా చూస్తే మనకు కాస్త సాటిస్ఫై ఉంటుంది కదా, అందుకే రమ్మంటున్నాను అని అంటూ ఉంటే ఈ అలేఖ్య నిజమే జీవన, నిజంగానే గుడికొచ్చి ఆ ఆనంది దరిద్రాన్ని కళ్ళారా చూసి తరించాల్సిందే, వెంటనే బయలుదేరుతున్నాను అని అలేఖ్య రెడీ అయ్యి జీవన అలేఖ్య ఇద్దరూ కూడా ఆనంది ఉండే శివయ్య గుడికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి ఏంటి జీవన ఆ ఆనంది ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటే ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే, ఏ గుడి దగ్గర ఊడ్చుకుంటాను ఏదో చేసుకుంటూ ఉంటుంది అని చూస్తూ ఉండగా ఇంతలోనే ఆనంది ఒక చోట మెట్ల దగ్గర ఊడ్చుతూ కనిపిస్తుంది. ఇక అది చూసి జీవన అదిగో మన ఎనిమి అక్కడ మెట్లు ఊడ్చుతుంది చూసావా అని అంటూ ఉంటే అలేఖ్య ఆనందిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. జీవన, ఆనందిని ఇలా చూస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? అది ఎప్పటికీ ఇదే గుళ్ళో అడుక్కుంటూ ఉండాలి, అంతేకాని ఆదిత్య లైఫ్లోకి మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టకూడదు అని అంటూ ఉంటే అది జరగదులే అలేఖ్య, ఇక బావగారి మనసులో నీకే స్థానం అని ఇద్దరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఆనందికి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. వెంటనే కుప్పకూలి పడిపోతుంది. అది చూసి అక్కడున్న పూజారి అంతా ఆనంది చుట్టూ గుంపులుగా చేరుతారు. ఈ అలేఖ్య కూడా, ఏంటి జీవన ఆ ఆనంది అలా పడిపోయిందేంటి అని అంటూ ఉంటే, ఏముంది, టైంకి సరిగ్గా తిండి ఉండదు కదా, గుళ్ళో ప్రసాదాలే తింటూ ఉండిపోవాల్సిందే, ఇప్పుడు ఆ నీరసంతో కింద పడిపోయినట్టుంది అని జీవన అంటూ ఉంటే అలేఖ్య కూడా సరే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనందిని అక్కడ ఉన్న ఆడవాళ్ళు కొంతమంది టెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంది కళ్ళు తెరిచిన తర్వాత నాకేమైందండి అని అంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏమైందంటే నువ్వు త్వరలోనే తల్లివి కాబోతున్నావమ్మా అని చెప్తారు. అది విని ఆనంది ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళు ఆనంది తల్లి కాబోతుందని చెప్పడం జీవన అలేఖ్య విని ఒక్కసారిగా పిడుగు పడినట్లుగా షాక్ అయిపోతారు. ఆనంది అయితే సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. ఏంటండి నిజంగానా అని అంటూ ఉంటే, అవునమ్మా త్వరలోనే నువ్వు తల్లివి కాబోతున్నావు అని అంటూ ఉంటే ఇక ఆనంది శివయ్యకి దండం పెట్టుకొని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరో పక్క అలేఖ్య అయితే, ఏంటి జీవన ఇది కలనా నిజమా? ఆ ఆనంది ఏడుపు చూడాలని మనం గుడికి వస్తే ఆ ఆనంది మనల్ని ఏడిపించేసిందేంటి? ఇంత పెద్ద పిడుగు లాంటి వార్త ఇప్పుడు మనం వినాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, నాకు ఏమీ అర్థం కావట్లేదు, నన్ను విసిగించకు, పద వెళ్దాం అని జీవన అలేఖ్య బయటికి వచ్చి ఒక చోట నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జీవన ఇప్పుడేం చెయ్యాలి? ఆనంది తల్లి కాబోతుంది అంటే ఆనందిని క్షమించి వారసుడి కోసమైనా సునంద ఆంటీ ఆది ఇద్దరూ కూడా ఆనందిని ఇంటికి తీసుకెళ్తారు. వాళ్ళ కోపాల కంటే వారసుడే ఎక్కువ అనుకుంటారు. ఇప్పుడు ఆదిత్య మనసులో నాకెప్పటికీ స్థానం లేదు అని అలేఖ్య అంటూ ఉంటే, వసే నువ్వెందుకు ఏడుస్తావు, నన్నెందుకు ఏడిపిస్తావు? అది తల్లి కాబోతున్నంత మాత్రాన బిడ్డ భూమి మీద పడ్డట్టేనా అని అంటూ ఉంటే అలేఖ్య చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి జీవన ఇంకా అర్థం కాలేదా?
ఆ ఆనంది కడుపులో ఉన్న బిడ్డ భూమి మీద పడితేనే కదా ఆనందిని క్షమించేది. అలా ఎప్పటికీ జరగనివ్వను. ఆ ఇంటి వారసుని కనాలి అంటే అది నేనైనా నువ్వైనా, అంతేకాని ఆ ఆనంది ఆ ఇంటికి వారసుని ఇస్తుంది అంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాననుకున్నావు అని జీవన అంటుంది. మరి ఏం చేస్తావు జీనా, అప్పటి వరకు మనకి టైం కూడా లేదు. ఆనంది ఇంత పెద్ద గుడ్ న్యూస్ని ఆదికి సునంద ఆంటీకి చెప్పకుండా ఉంటుందా? తండ్రి కాబోతున్నానని తెలిస్తే ఆదిత్య ఆనందిని ఇంటికి తీసుకెళ్తాడు అని అంటూ ఉంటే, లేదు అలేఖ్య, ఆ ఆనందిని చూస్తూ ఉంటే తను తల్లి కాబోతున్నట్టు ఆదిత్యతో కానీ మా అత్తయ్య గారితో కానీ ఖచ్చితంగా చెప్పదు అని అంటూ ఉంటే, దేనికి జీవన అని అంటుంది. ఆ ఆనంది మనలా కాదు, ఆత్మాభిమానం దానికి పుష్కలంగా ఉన్నాయి. అది ఏ తప్పు చేయలేదని ఇంట్లో వాళ్ళు నమ్మి ఇంటికి తీసుకొస్తేనే అది వస్తుంది తప్ప వారసుడి కోసం ఇంటికి తీసుకెళ్తాను అంటే ఖచ్చితంగా ఆనంది రాదు. అందుకే తను ఏ తప్పు చేయలేదని నిరూపణ అయ్యేంత వరకు ఆనంది తను తల్లి కాబోతున్నానన్న నిజాన్ని అటు బావగారితో కానీ ఇటు మా అత్తగారితో కానీ ఎట్టి పరిస్థితుల్లో చెప్పదు అని అంటూ ఉంటే అలేఖ్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడేం చేద్దాం అని అనగానే, ఇంకేముంది, ఆ ఆనంది తనంతట తానుగా తను తల్లి కాబోతున్నానని చెప్పేలోపే మనం ఆ ఆనందిని దాని కడుపులో ఉన్న బిడ్డని శాశ్వతంగా పైకి పంపిద్దాం. అప్పుడు ఇక ఎలాంటి టెన్షన్ ఉండదు, నీకు నాకు ఇద్దరికీ రూట్ క్లియర్ అవుతుంది అని అనగానే ఈ అలేఖ్య చాలా భయపడిపోతుంది. ఏంటి జీవన, నాకు భయంగా ఉంది అని అనగానే, ఏంటి ఆదిత్య కోసం ఏమైనా చేస్తానని చెప్పావు, ఈ పని చేస్తేనే ఆదిత్య నీకు దక్కుతాడు, లేకపోతే ఆనంది కడుపులో బిడ్డ పెరుగుతుంది అంటే ఆదిత్య నిన్నిక కన్నెత్తి కూడా చూడడు అని అనగానే, లేదు జీవన, అలా జరగడానికి వీల్లేదు, నువ్వు ఏం చెప్పినా చేస్తాను అని అలేఖ్య అంటుంది. సరే అయితే పద, ఆ ఆనందిని పైకి పంపించడానికి ప్లాన్ చేద్దాం అని ఇక ఇద్దరూ కూడా బయటికి వస్తారు. తనకి తెలిసిన కొంతమంది రౌడీలతో జీవన మాట్లాడి డబ్బిస్తానని చెప్పి ఆనందిని చంపేయమని చెప్తుంది. ఇక ఆ రౌడీలు కూడా సరే అని ఆనంది ఒంటరిగా దొరకడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు ఆనంది రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది గమనించిన రౌడీలు అదే సరైన సమయం అని ఆనందిని చంపడం కోసం ఆనందికి అడ్డుగా వస్తారు. అది చూసి ఆనంది, ఏయ్ ఏంటి నాకు అడ్డుగా వచ్చారు అని అడుగుతుంది. చూడు, ఈరోజు నిన్ను ఆ దేవుడి దగ్గరికి పంపించడానికే మేము ఇలా వచ్చాము అని అనగానే ఆనంది షాక్ అయిపోతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని అంటూ ఉంటే, ఏంటమ్మా రోజు ఆ దేవుడికి సేవలు చేస్తూ ఉంటావు కదా, ఇప్పుడు నేరుగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ దేవుడికి సేవలు చేసుకో, నీకు ఎంత పుణ్యం దక్కిస్తున్నాము అని రౌడీలు అంటూ ఉంటే, మర్యాదగా అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటే, నిన్ను పంపించడానికే వచ్చాము అని రౌడీలు అంటూ ఉంటారు. రే ఇంకా చూస్తారేంట్రా, వచ్చిన పని కానివ్వండి, దీన్ని లేపేసి ఇక్కడి నుంచి వెళ్దాం అని ఆనంది దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక ఆనంది చాలా కంగారు పడిపోయి ఒక్కసారిగా వాళ్ళని తోసేసి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. అలా పారిపోతూ ఉంటే రౌడీలు ఆనంది వెంటే పరిగెడుతూ ఉంటారు. ఇక ఆనంది చాలా దూరం పరిగెత్తగానే ఆ రౌడీలు తమ దగ్గర ఉన్న కర్రతో ఆనంది కాళ్ళ వైపుకి విసురుతారు. దాంతో ఆనంది కింద పడిపోతుంది. ఆనంది వాళ్ళ చేతికి చిక్కిందని రౌడీలు నవ్వుకుంటూ ఆనంది మీద మీదకి వెళ్తూ ఉంటారు. ఏంటి మా చేతుల్లో నుండే తప్పించుకోవాలని చూస్తున్నావా? అది నువ్వు పూజించే ఆ శివయ్య వల్ల కూడా కాదు, నిన్ను ఆ శివయ్య దగ్గరికి పంపించేస్తున్నాం అని కత్తి తీసుకొని ఆనందిని పొడవబోతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి వాళ్ళని అడ్డుకుంటాడు. ఆదిత్య అక్కడికి రావడం చూసి ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక ఆదిత్య రౌడీలను కొడుతూ, ఎంత ధైర్యం రా, ఆనందిని చంపడానికి వస్తారా అని ఆన రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇక రౌడీలు ఆనంద్ ఆదిత్య దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. ఇక ఆది ఆనందికైతే కాస్త గాయాలవుతాయి. రౌడీలు అలా పారిపోతూ ఉంటే అందులో ఒక రౌడీని పట్టుకొని బాగా చిత్తకొట్టి, చెప్పరా ఎవరు ఎవరు ఆనందిని చంపమని మిమ్మల్ని పంపించారు, చెప్తావా లేకపోతే చంపేయమంటావా అని కొడుతూ ఉంటాడు. అప్పుడు ఆ దెబ్బలు తట్టుకోలేక ఇక రౌడీ అయితే ఆదిత్యతో అన్ని నిజాలు చెప్తూ ఉంటాడు. సార్, జీవన జీవన అనే అమ్మాయి మాకు డబ్బులు ఇచ్చి ఈ ఈ ఆనందిని చంపమని చెప్పింది, మాకు అంతవరకే తెలుసు సార్ అని అనగానే ఈ ఆదిత్య ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతారు. జీవనానా అని ఇక ఆదిత్య అయితే స్టన్ అయిపోతాడు.
ఇక ఆనంది, ఆదిత్య గారు వదిలేయండి, జీవనకి తెలిసి తెలియక చేసింది అని అంటూ ఉంటే, ఏంటి చంపాలని మనుషులు పంపించడం తెలిసి తెలియక చేసిన విషయమా? ముందు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి తర్వాత ఆ జీవన్ సంగతి చెప్తాను పద అని ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. అయినా దేనికి జీవనకి నీ మీద అంత పగ? ప్రాణాలు తీసేంత పగ పట్టింది అంటే ఏదో ముఖ్యమైన కారణమే ఉంటుంది. ఏమైంది అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇక ఆనందికి తను తల్లి కాబోతున్న విషయం జీవనకి తెలిసింది అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. నేను తల్లి కాబోతున్నానని జీవనకి తెలిసినట్టుంది, అందుకే ఓర్వలేక ఇలా చేసినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే హాస్పిటల్ రాగానే ఆదిత్య ఆనందిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక ఆ డాక్టర్ అయితే ఆనందికి మొత్తం చెకప్ చేస్తూ ఉంటుంది. ఆదిత్య బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆనందికి చెకప్ చేసిన తర్వాత డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్, ఇప్పుడు తనకే ప్రాబ్లం లేదు కదా అని అనగానే, ఏ ప్రాబ్లం లేదండి, కానీ తను చాలా హెల్తీగా ఉండాలి, ఇలాంటి టైంలో జాగ్రత్తగా చూసుకోవాలి, సరిగ్గా ఫుడ్ కూడా తీసుకున్నట్లు కనిపిస్తుంది, తనని మీరే కేరింగ్గా చూసుకోవాలి కదా అని అంటూ ఉంటే, ఏంటి డాక్టర్ మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు అని అనగానే, అదేనండి ఇప్పుడు తను ఆరోగ్యంగా ఉంటేనే కదా తన కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు అని అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి డాక్టర్ ఏమంటున్నారు మీరు అంటే తను అని అనగానే, మీకు తెలీదా, she is pregnant, తనకిప్పుడు మూడో నెల, జాగ్రత్తగా చూసుకోవాలి అని అనగానే ఆదిత్య చాలా సంతోషపడతాడు. Thank you doctor, thank you so much అని డాక్టర్కి thank you చెప్పి ఆనంది దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక ఆనందికి ఆనంది ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఆనంది, ఎందుకు ఇంత పెద్ద విషయాన్ని నిజాన్ని మా దగ్గర దాచావు? నేను తండ్రి కాబోతున్నానన్న శుభవార్తని నాతో ఎందుకు చెప్పలేదు? నీ కడుపులో బిడ్డ పెరుగుతుందని తెలిస్తే నేను, అమ్మ, నాన్న అందరం ఎంత సంతోషించే వాళ్ళమో. ఎందుకు ఆనంది మా దగ్గర ఈ నిజాన్ని దాచావు అని అనగానే, లేదా ఆదిత్య గారు, ఈ విషయాన్ని మీకు చెప్పాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు నా కోసం కాకపోయినా నా కడుపులో ఉన్న మీ బిడ్డ కోసమైనా మీరు నన్ను క్షమించి ఇంటికి తీసుకెళ్తారని నాకు తెలుసు. కానీ నాకు కావాల్సింది అది కాదు. మీరు నేనే తప్పు చేయలేదని నమ్మిన తర్వాతే నేను మన ఇంటికి రావాలి అనుకున్నాను. అందుకే అప్పటి వరకు ఈ నిజాన్ని మీ దగ్గర దాయాలి అనుకున్నాను. కానీ అది ఈ విధంగా బయటపడుతుంది అనుకోలేదు. ఇదంతా జీవన వల్లే అని అంటూ ఉంటే, అంటే నువ్వు తల్లి కాబోతున్నావని అది ఓర్చుకోలేక జీవన నిన్ను చంపాలని చూసిందా అని అనగానే, అవును ఆదిత్య గారు, కానీ ఈ నిజాన్ని మీరెవరితో చెప్పొద్దు అని అంటూ ఉంటే, ఏంటానంది, జీవన నీ ప్రాణాలు తీయాలనుకుంది, అయినా కూడా నువ్వెందుకు ఇంకా జీవన్ని వెనకేసుకొస్తావు అని అంటూ ఉంటే, ఆదిత్య గారు, జీవన ఇలాంటిదని తెలిస్తే జ్యోతమ్మ సూర్యబాబులు తట్టుకోలేరు. ఇలాంటి తప్పులని నేను ఎన్నిటినో చూసి చూన్నట్టు ఊరుకున్నాను. మీరు కూడా ఈ విషయంలో జీవనని క్షమించండి. ఇంకోసారి ఇలా చేయకుండా నేనే తనకి వార్నింగ్ ఇస్తాను అని ఆనంది ఆదిత్యాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడానంది, నేను ఏం చేసినా క్షమిస్తాను, కానీ నా భార్యకి కానీ నా బిడ్డకు కానీ అపకారం తలబెట్టాలంటే ఇంకోసారి జీవనని మన ఇంటి మనిషిని కూడా చూడను అని ఆదిత్య అంటూ ఉంటే ఈ ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.